తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ వరదయ్యపాలెం మండలంలో శుక్రవారం వరదయ్యపాలెం ఎంపీడీవో కార్యాలయం ఆవరణ వద్ద నందు నూతన పెన్షన్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవ్వాతాతల వికలాంగుల వితంతువుల సంతోషమైన జీవితం గడపడమే లక్ష్యంగా వారి జీవన ప్రమాణంలో మార్పు తీసుకువచ్చే విధంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుకను నేడు ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయలకు పెన్షన్ కానుకను రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి బోర్డు మెంబర్ పెద్దిరెడ్డి మల్లికార్జునరెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల convener Naidu Dayakar Reddy, vice MPP Boppana Padmavathi, ZPTC Venkateswarlu, మాజీ సర్పంచ్ చిన్న Vinod Yadav, SC cell convener Bandila Suresh, Pala Subrahmanyam Reddy, సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు చంద్రారెడ్డి, సర్పంచులు దుడ్డు వేణు, వీరభద్రం, జ్యోతి, పాండూరు ఎంపీటీసీ చిన్న Panduru Shyamala Subrahmanyam, Thonduru Ramanaiah, Siva, MPDO Subrahmanyam Raju, tahsildar Gowrishankar, single window president Haribabu Reddy, SI Nagarjuna Reddy, ASI Shanmugam, Saibaba, senior assistant Muralikrishna, VOPRD Chiranjeevi, Waqf board Abdullah, sarpanch Jyothi, Kambakam sarpanch Deepa, Sridhar Reddy, సచివాలయం సిబ్బంది, వాలంటీర్స్ మరియు గృహ సారథులు పాల్గొన్నారు.
ఇంకా నిలిచిపోయిన వాళ్ళు కూడా ఇంకా ఎవరైనా ఉండి ఎక్కడైనా ఎలిజిబిలిటీ ఉండి వయసు ఉండి రాని పక్షంలో వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్ కార్యక్రమం అందించడానికి ఎంపీడీ కానీ వారి బృందం కానీ చొరవ తీసుకొని ఇది సోమవారం వరకు టైం ఇచ్చారు. వారందరికీ కూడా చేర్పించగలిగితే మనం ఎవరు కూడా గ్రామానికి పోయినప్పుడు మనం ఎవరు క్వశ్చన్ చేయరు, నాకు పెన్షన్ రాలేదనా అని చెప్పకూడదు. మళ్ళీ నిన్నే వదిలారు. ఎవరైనా వికలాంగులు ఉండి సర్టిఫికేట్ తీసుకున్న పరిస్థితుల్లో డేట్ ఇచ్చారు. డాక్టర్లంతా కూడా మీకు అక్కడికి వెళితే దాని ప్రకారం మీకు పర్సంటేజ్ ఇస్తే మీ వికలాంగులకు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతారు. కాబట్టి ఇవన్నీ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు జగనన్న మనకి ఇచ్చారనేటువంటిది మీకు అందరూ కూడా సవినయ మనవి చేసుకుంటూ ఈరోజు ఇప్పుడే చెప్పారు మనంతా కూడా పెన్షన్ అటువంటిది 2000 స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు పెంచుకుంటూ కడపటి సంవత్సరంగా 3000 ఇవ్వడం, మళ్ళా ఈ 3000 కాకుండా పక్షపాత వచ్చే సపరేట్గా వస్తున్నాయి. ఎవరైనా క్యాన్సర్ వచ్చినట్టు వాళ్ళకి, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా సపరేట్గా వస్తున్నాయి. ఎన్ని రకమైన పెన్షన్స్ తోటి డబ్బు కళాకారులకు, చేనేత కార్మికులకు, వీళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి జగనన్న ఇచ్చారని మీకు అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, మరి అవ్వాతాతలంతా కూడా వచ్చే పండగకి అందరూ కూడా సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా మీరు బాగుండాలనే ఒక ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని మీకు అందించారు. తప్పకుండా భవిష్యత్తులో మీకు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది, ఎక్కడ ఇబ్బంది అవసరం ఉంది తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళా గౌరవ సర్పంచులు, ఎంపీటీసీ మమ్మల్ని ఉన్నారు. మన వారు కూడా ఎక్కడ నిలిచిపోయింటే వారి వారి గ్రామాలు గుర్తించి మన వాళ్ళ గారు పిలిపించి ఎంపీ గారు తప్పకుండా వాళ్ళకి కూడా న్యాయం చేయాలని కోరుతూ సెలవు. జై హింద్, జై.